హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి తులసికి జరిగిన అన్యాయాన్ని గుర్తు చేసుకుంటూ లక్ష్మి శివలింగానికి నీళ్లు పోస్తూ ఉంటుంది ఇక అలా శివలింగానికి నీళ్లు పోస్తూ లక్ష్మి కళ్ళు తిరుగు పడిపోబోతూ ఉంటే అప్పుడే సిద్ధు వచ్చి సడన్గా లక్ష్మిని పట్టుకుంటాడు ఏంటక్క పోసి పోసి బాగా అలసిపోయినట్టున్నావు ఎందుకు ఇంతలా నీళ్లు పోస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం చెప్పమంటావయ్యా ఆ భగవంతుడు నా కుటుంబానికి నా కూతురికి పెద్ద పరీక్ష పెడుతున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటక్క నువ్వనేది ఆ శివయ్య మీకు పరీక్ష పెట్టడం ఏంటి మీ ఇంట్లో పెళ్ళి కదా మీరు సందడి సందడిగా ఉండాల్సింది ఇంత బాధగా ఉన్నారేంటి అని చెప్పి సిద్ధు లక్ష్మిని అడుగుతూ ఉంటాడు మా బాధలు మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకులే తమ్ముడు అని చెప్పి లక్ష్మి అంటుంది తమ్ముడు అనుకుంటూ నీ బాధను నాకు చెప్పనంటావేంటక్కా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు చెప్తే మాత్రం ఆర్చేదెవరు తీర్చేదెవరు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది అయ్యో బాగా మనస్తాపనికి గురైనట్టున్నావక్క అందుకే అలా మాట్లాడుతున్నావు నువ్వు నన్ను ఎప్పుడు కలిసినా కూడా చాలా సంతోషంగా మాట్లాడేదానివి ఇప్పుడు ఇంత బాధపడుతూ మాట్లాడుతున్నావంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు అవును తమ్ముడు బలమైన కారణమే ఉంది చెప్పుకుంటే తగ్గదు అని తెలిసి కూడా నా మనసెందుకో నా బాధను నీకు చెప్పమంటుంది అని చెప్పి లక్ష్మి అంటాడు ఏమైందో చెప్పక్కా నేను చేయగలిగిన సహాయం అయితే తప్పకుండా చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు ఎవరు చేయలేని సహాయం బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది ఏంటో చెప్పక్కా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు నా కూతురు పెళ్లి గురించి నీకు చెప్పాను కదా తమ్ముడు మా స్తోమతకు మించి దానికి పెళ్లి అనుకున్నాము అల్లుడు దేవుడు వాళ్ళ అత్తగారు దేవత అలాంటి మంచి మనుషుల మధ్యలోకి నా కూతురు వెళ్తుందని ఎంతో సంతోషపడిపోయాము కానీ ఈ శివుడు ఉన్నాడే ఈ శివయ్య అస్సలు వరవలేకపోయాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏం జరిగిందక్కా అని సిద్ధు బాధగా అడుగుతూ ఉంటాడు నా కూతుర్ని పెళ్లి మండపంలో కూర్చోబెట్టి గౌరీ పూజ కూడా చేపించాం బాబు ఆ సమయంలో వినకూడని వార్త విన్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటక్క ఆ వినకూడని వార్త అని సిద్ధు అడుగుతూ ఉంటాడు పెళ్ళికొడుకు కొడుకు వాళ్ళ అత్తగారు చనిపోయారని అని చెప్పి లక్ష్మి చెప్తుంది ఆ మాట విని సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు అలా ఎలా జరిగిందక్కా అని చెప్పి అడుగుతూ ఉంటాడు పెళ్లి మండపానికి వస్తున్న కారు యాక్సిడెంట్ అయిందంట బాబు యాక్సిడెంట్ అయిన కాసేపటికే ప్రాణాలు వదిలారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు సిద్ధు యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు అక్క ఆ యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు ఏమో తమ్ముడు అవన్నీ నాకు తెలీదు కానీ యాక్సిడెంట్ జరిగిన కాసేపటికే నా అల్లుడు వాళ్ళ అత్తగారు ఇద్దరు కూడా చనిపోయారు బాబు నా కూతురు పుట్టెడు దుఃఖంలో ఉంది అసలు దాన్ని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావట్లేదు అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది అక్క నీ మాటలు వింటుంటే చాలా బాధగా అనిపిస్తుంది కానీ నేను బాధపడి నిన్ను బాధపెట్టడం మంచిది కాదు ధైర్యంగా ఉండక ఆ దేవుడు తప్పకుండా నీ కూతురికి నీ కుటుంబానికి మంచి చేస్తాడు అని సిద్ధు చెప్తూ ఉంటాడు ఎప్పుడు తమ్ముడు ఎప్పుడు ఆ దేవుడు మంచి చేసేది నేను కానీ నా భర్త కానీ నా కూతుర్లు ఇద్దరు కానీ ఎవరికి కూడా హాని తలపెట్టము అలాంటి మాకు దేవుడు ఎంత పెద్ద శిక్ష విధించాడో తెలుసా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అక్క నువ్వు బాధ వల్లే అలా మాట్లాడుతున్నావు కానీ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని చెప్పి సిద్ధు అంటాడు వద్దులే తమ్ముడు నేను వెళ్తాను అని లక్ష్మి అంటుంది పర్వాలేదక్క నేను డ్రాప్ చేస్తాను రా అని చెప్పి సిద్ధు లక్ష్మిని తీసుకొని బైక్ మీద వెళ్తూ ఉంటాడు అక్క ఈ సమయంలో నువ్వు ధైర్యంగా ఉండి నీ కూతురికి ధైర్యం చెప్పాలక్క నీ కూతుర్ రోజు నాకు చూపించు నేను మాట్లాడతాను అని చెప్పి సిద్ధు అంటాడు అలాగే తమ్ముడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి సిద్ధు ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు ఇక లక్ష్మిని డ్రాప్ చేయగానే అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడా ఏంటి అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటాడు ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు తమ్ముడు మా ఇంట్లోకి వస్తా అన్నావు కదా రా నా కూతుర్ని పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అక్క ఈసారి కూడా అర్జెంటు పనిపడింది అర్జెంటుగా వెళ్ళాలి అని సిద్ధు చెప్తూ ఉంటే సరే తమ్ముడు వెళ్ళిరా అని లక్ష్మి అంటుంది సరే అక్క వస్తాను నువ్వు ధైర్యంగా ఉండి నీ కూతురికి ధైర్యం చెప్పు అని సిద్ధు అక్కడ నుంచి బయలుదేరతాడు ఇక సిద్ధు అలా బైక్ మీద వెళ్తూ ఉంటే కొంతమంది రౌడీలు ఒక ముసలావిడ ఇంటిని కూల్చేస్తామని మాట్లాడుతూ ఉంటారు ఇక అప్పుడు సిద్ధు బైక్ ఆఫ్ చేసి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు పాపం ఆ ముసలావిడికు ఉన్నది ఆ ఒక్క ఇల్లే అండగా ఎవరు కూడా లేరు బాబు అలాంటి ముసలావిడి ఇల్లు ఈ రౌడీ ముండా కొడుకులు కూల అంటున్నారు ముసలావిడ పాపం ఏడుస్తుంది అని చెప్పి చుట్టూ ఉన్న జనాలంతా చెప్తూ ఉంటారు రే ఎందుకురా ఆ ముసలావిడ ఇంటిని కూల్ అంటున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు ఎందుకంటే ఆవిడ గవర్నమెంట్ ఏరియాలో కట్టుకుందన్నా అందుకనే కూల్ చేస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటాడు గవర్నమెంట్ ఏరియాలో కట్టుకుంటే గవర్నమెంట్ వచ్చి కూలగొడుతుంది రౌడీలు మీరు కొట్టడం ఏంట్రా ఆ ముసలావిడకు కానీ ఈ ఏరియాలో ఉన్న ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే ఈ సిద్ధు ఊరుకుంటాడు అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి రౌడీలతో సిద్ధు ఫైట్ చేస్తూ ఉంటాడు ఇంకా సిద్ధు అలా ఫైట్ చేస్తూ ఉంటే అప్పుడే తులసి కూడా అనుకోకుండా ఏంటా అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పి చూడటానికి వస్తుంది పాపం ఆ ఎవరో కానీ ముసలావిడకు సహాయం చేస్తున్నాడు అని చెప్పి జనాలందరూ మాట్లాడుకుంటూ ఉంటే తులసి సిద్ధుని చూస్తూ ఉంటుంది ఇక రౌడీలను కొడుతూ ఉంటే రౌడీ తప్పించుకోవడంతో సిద్ధు చెయ్యి తులసి చంపమై పడబోతూ ఉంటే తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాకింగ్గా అక్కడే ఆగిపోతాడు ఇక రౌడీలు అక్కడ నుంచి పారిపోతారు ఇక తులసిని చూసిన సిద్ధు సారీ అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇట్స్ ఓకే అండి అని చెప్పి తులసి చెప్తుంది మీ పేరేంటండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు ఎందుకండి అని తులసి అంటుంది చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే తులసి అని చెప్పి చెప్తూ ఉంటుంది నేను మిమ్మల్ని ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ చూశానండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి తులసి అక్కడ నుంచి వెళ్లిపోతూ ఉంటే హలో తులసి గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సిద్ధు అంటాడు ఏంటండి అని తులసి అడుగుతూ ఉంటుంది మిమ్మల్ని టూ త్రీ టైమ్స్ చూశానని చెప్పాను కదండి అని చెప్పి సిద్ధు అంటాడు అయితే ఏంటండి అని తులసి అంటుంది తులసి గారు మిమ్మల్ని టూ త్రీ టైమ్స్ ఎందుకు చూసానో తెలుసా అని చెప్పి సిద్ధు అంటాడు ఎందుకండి అని తులసి అడుగుతూ ఉంటుంది మీరు నా మనసుకు బాగా నచ్చేశారండి పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకుంటున్నాను అని సిద్ధు తులసికి చెప్తాడు దాంతో తులసి ఒక్కసారి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది ఏంటండి అలా చూస్తున్నారు నన్ను చూసి రౌడీ అనుకుంటున్నారా ఏంటి నేను రౌడీని కాదండి మంచివాడే వీళ్ళకు సహాయం చేయడానికి వచ్చాను నన్ను నమ్మండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు ఇక తులసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది హలో తులసి గారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా అని చెప్పానండి పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నాను మీ మనసులో ఏముందో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు నా గతం మీకు తెలిస్తే మీరు నన్ను పెళ్లి చేసుకుంటా అనరండి అని చెప్పి తులసి అంటుంది ఏంటండి ఆ గతం అని చెప్పి సిద్ధు అంటాడు మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని తులసి అంటుంది ప్లీజ్ తులసి గారు మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నాను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకుంటాను ఇప్పటికైనా మీ గతం ఏంటో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు నాకు కుజదోషం ఉంది అని తులసి చెప్తుంది అయితే ఏంటండి పూజలు చేపించుకుంటే దోషం పోతుంది కదా అని చెప్పి సిద్ధు అంటాడు నాకు మొన్ననే పెళ్ళి పీటల వరకు వచ్చిన తర్వాత నన్ను చేసుకుంటా అన్నతను చనిపోయాడు అని చెప్పి తులసి చెప్తుంది ఏంటండి మీరు చెప్పేది అని సిద్ధు అంటాడు అవునండి నన్ను చేసుకుంటా అని వచ్చిన అతను చనిపోయాడు అని తులసి చెప్తూ ఉంటే సిద్ధు షాకింగ్గా అయినా పర్వాలేదండి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు నాకు ఒక కూతురు కూడా ఉంది ఇప్పుడు కూడా చేసుకుంటారా అని చెప్పి తులసి అంటుంది చేసుకుంటానండి అని చెప్పి సిద్ధు అంటాడు ఏంటండి మీరు నిజంగానే నన్ను ప్రేమించారా లేకపోతే ఏదో జోగ్గా అంటున్నారా నాకు ఇన్ని ఉన్నాయని చెప్పినా కూడా పెళ్లి చేసుకుంటా అంటున్నారు అని చెప్పి తులసి అంటుంది నిజమేనండి నేను చెప్పేది నేను మిమ్మల్ని ఒక రోజు వాటర్ ట్యాంక్ దగ్గర చూశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే ఆ రోజు జరిగిందంతా కూడా తులసి గుర్తు చేసుకుంటూ ఉంటుంది మరొకసారి బస్ లో చూశానండి పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని ఎదురు చూస్తున్నానండి ప్లీజ్ నా ప్రపోజల్ని కాతనకండి అని చెప్పి సిద్ధు అంటాడు ఇక తులసి సిద్ధు మాటల్లో పట్టించుకోకుండా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఇక సిద్ధు కూడా తులసి గారు ప్లీజ్ అండి నన్ను పెళ్లి చేసుకోండి అని చెప్పి తులసి వెనకే వస్తూ ఉంటాడు సరే అండి ఇక ఇల్లు వచ్చింది నేను వెళ్ళిపోతున్నాను మీరు కూడా వెళ్ళండి అని చెప్పి తులసి సిద్ధుకి చెప్పి లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది ఇక సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి తులసి వెళ్ళటం చూసి అంటే అక్క కూతురు ఈ అయ్యో అక్క ఎన్నోసార్లు నన్ను ఇంట్లోకి రమ్మంది నేను మిస్ అయిపోయానే ఈ అమ్మాయి కోసం ఎక్కడెక్కడో వెతికానే అని చెప్పి సిద్ధూ ఆలోచిస్తూ ఉంటాడు ఇక తులసి సిద్ధుని వెనక్కి వెనక్కి చూసుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది ఇక సిద్ధు కూడా తులసి వెనకే ఇంట్లోకి వస్తాడు ఏంటండి రోడ్డు మీదే అనుకుంటే సరాసరి ఇంట్లోకి వచ్చారు అని చెప్పి తులసి అంటుంది తులసి మాట విని లక్ష్మి బయటికి వస్తుంది అమ్మ తులసి మంచినీళ్ళు తీసుకురామంటావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది వద్దమ్మా అని చెప్పి తులసి అంటుంది ఇక అప్పుడే లక్ష్మి సిద్ధుని చూస్తుంది తమ్ముడు ఇందాకలు రమ్మంటే కుదరదన్నావు మళ్ళీ వచ్చేవేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్క ఇది ఇల్లే కదా ఈ అమ్మాయినా మీ అమ్మాయి ఇందాకలా నువ్వు చెప్పి బాధపడింది ఈ అమ్మాయి గురించా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు అవును తమ్ముడు మా అమ్మాయి నీకు తెలుసా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది మీ అమ్మాయి నాకు తెలుసు కానీ నేను మీ అమ్మాయికి తెలియదక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు ఏంటి తమ్ముడు నువ్వు చెప్పేది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది అవునక్క మీ అమ్మాయిని నేను ప్రేమించాను ఈ అమ్మాయి ఇంటి అడ్రస్ ఎక్కడా అని చెప్పి ఎక్కడెక్కడో వెతికాను అని చెప్పి లక్ష్మికి సిద్ధు చెప్తూ ఉంటాడు ఇందాకలా నా కూతురు గురించి చెప్పాను కదా ఆ అమ్మాయి ఈ అమ్మాయి పీటల మీద పెళ్లి ఆగిపోయింది తమ్ముడు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది ఆ భగవంతుడు నా కోసమే ఈ అమ్మాయికి పీటల మీద పెళ్లి ఆఫ్ చేసినట్టున్నాడక్కా అని చెప్పి సిద్ధు అంటాడు ఏమంటున్నావు తమ్ముడు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏం లేదక్కా రేపు మా ని తీసుకొని వస్తాను తులసి గారు బాయ్ అండి నేను చెప్పిన విషయం గురించి కాస్త ఆలోచించండి అని సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్